కోకిల నవతరం తొలి దశకంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో గొప్ప సంచలనం. ఈ సినిమా తెలుగులోనే తొలి సస్పెన్స్ థ్రిల్లర్ అని చెప్పచ్చు. ప్రముఖ నటుడు కమల్ హాసన్, చిరంజీవి గారి చేతుల మీద
మీదుగా నరేష్ హీరోగా ఈ చిత్రం ప్రారంభం చేశారు.
గీతాకృష్ణ గారి డైరెక్షన్లో ఈ సినిమా నిర్మించారు. కేవలం ఒకే సినిమా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన రెండో సినిమానే ఆ రోజుల్లో అంత రిస్క్ తీసుకుని చేయడం నిజంగా అభినందనీయం.
కథనం ప్రకారం ఒక యాక్సిడెంట్లో హీరోకి కళ్ళు పోతాయి. అయితే అదే సమయంలో హత్యకు గురైనటువంటి ఒక ప్రముఖ స్వామీజీ కళ్ళను తీసుకొచ్చి హీరోకి అమర్చుతారు. ఆపరేషన్ పూర్తే కళ్ళు తెరిచిన హీరో తనని ఎవరో చంపేస్తున్నారని, చంపకండి చంపకండి అని భయపడుతూ అరుపులు వినిపిస్తాయి.
నేను చెప్పిన ఇంజెక్షన్ ఇచ్చారా?
Good morning doctor.
ఓ, చిన్నప్పుడు నీ కళ్ళు మెల్లగా తెరు. What are you seeing?
ఇది తెలుసుకున్న విలన్స్ స్వామీజీని చంపినట్టే హీరోని కూడా చంపాలని ప్రయత్నాలు చేస్తారు. అయితే చివరికి ఏం జరిగిందన్నది సినిమాలోనే చూడాలి. సినిమా మొదటి పది నిమిషాలు సరదాగా గడిపినా కూడా మెల్లమెల్లగా పరుగులు తీసి వెన్నులో వణుకు పుట్టేస్తుంది. ఈ సినిమా యూట్యూబ్లో ఫ్రీగా దొరుకుతుంది. ఇళయరాజా అందించిన పాటలు ఈ సినిమాకి ఒక అడ్వాంటేజ్.